నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురిలో గత వారం రోజులుగా నిర్వహిస్తున్న చిరకాల మిత్రుల స్మారక క్రికెట్ టోర్నీ ఆదివారం రోజున ముగిసింది. జగిత్యాల జిల్లా ధర్మపురిలో నిర్వహించిన చిరకాల మిత్రుల స్మారక క్రికెట్ టోర్నమెంట్ కప్ విజేతగా దమ్మన్నపేట జట్టు నిలిచింది. పట్టణంలోని కాశెట్టివాడకు చెందిన చెరుకు రాజన్న, వజ్జల తిరుపతి, శీలం రాజేష్ మరియు ప్రముఖ న్యాయవాది తిరుమంద సత్యనారాయణలు అకాల మరణం చెందగా వారి స్మారకార్థం గత వారం రోజుల నుండి నిర్వహిస్తున్న చిరకాల మిత్రుల స్మారక కప్ టోర్నీలో 24 జట్లు పాల్గొనగా ధర్మపురి 11 జట్టు, దమ్మన్నపేట గ్రామ జట్టు ఫైనల్కు చేరాయి. హోరాహోరీగా కొనసాగిన ఫైనల్ మ్యాచ్లో దమ్మన్నపేట జట్టు విజేతగా నిలిచింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ టోర్నమెంట్లో విజేతగా నిలిచిన జట్టుకు ధర్మపురి పట్టణ మున్నూరు కాపు సంఘ అధ్యక్షులు చీపిరిశెట్టి రాజేష్ 20,000 రూపాయల నగదు అందించినట్లు, దానితో పాటు నిర్వాహకుల ఆధ్వర్యంలో ట్రోఫీని అందజేసినట్లు, రన్నరప్గా నిలిచిన జట్టుకు శాఖ నిశాంత్ 15,000 రూపాయల నగదు అందజేసినట్లు, దానితో పాటు నిర్వాహకుల ఆధ్వర్యంలో ట్రోఫీని బహుకరించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా చిరకాల మిత్రుల స్మారక క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొన్న ప్రతి జట్టుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు సోమశెట్టి రంజిత్, మాదాసు నిఖిల్, గడిపల్లి భీమరాజ్, డానీ చందు, చల్ల రణధీర్, గడిపల్లి హృతిక్ తదితరులు పాల్గొన్నారు.
మరి వారికి వాస్తవానికి 2000 రూపాయలు
చేయడానికి నేను ఒక్కడినే కాకుండా మా ప్రియా మిల్క్ మిత్ర బృందాన్ని అందరి రావాల్సిందిగా కోరుతున్నాను.
ప్రియా మిల్క్ మిత్ర బృందం వాస్తవానికి అందరూ గత వారం Ranjith Dammannapeta team captain Ranjith cricket tournament 2024 విజేత. ప్రత్యేకించి మరి అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. స్పెషల్ ప్రైజ్ ఇప్పుడే ప్రత్యేకించి శాఖ నిశాంత్ వారికి కాశీవారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. బండి మహేష్ గారు రాలేదు. నేను కాశీవాడ యూత్ తరఫున మీకు ఓకే. కృష్ణ గడిపెల్లి భీమరాజ్ ఇంకా మహేష్ వచ్చి మరి వారికి వాస్తవానికి చెరుకు రాజన్న గారు అతడు చాలా మంచి ఓపెనింగ్ బౌలర్ మరియు కాశెట్టివాడ టీం లో ఎంతో ముఖ్యమైనటువంటి సీనియర్ బౌలర్. అతని గురించి చెప్పుకోవడం ఏంటంటే ఒక మంచి ఎంపైర్ కూడా. అతని గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువనే. అతనితో ఉన్నటువంటి సంబంధం ఆ విధమైనది కాశెట్టివాడ యూత్ సభ్యులది. అదేవిధంగా నేడు పవర్ హిట్టింగ్ కు ప్రాముఖ్యత సంతరించుకున్నది ఇది ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ టోర్నమెంట్లలో. అట్టి పవర్ హిట్టింగ్ ను అప్పట్లోనే అందరికీ రుచి చూపించినటువంటి గొప్ప బ్యాట్స్మెన్ వజ్జల తిరుపతి గారు చాలా మంచి పవర్ హిట్టర్. అదేవిధంగా ఒక టీం కు వికెట్ కీపర్ ఎంత ముఖ్యమైన సభ్యులో అనేది అందరికీ తెలుసు. అటువంటి వికెట్ కీపర్ కాశెట్టివాడ టీంలో వజ్జల తిరుపతి గారు, అదేవిధంగా శీలం రాజేష్ గారు, వారు ఒక పాత్రికేయులుగా, అదేవిధంగా కాశెట్టివాడ టీం కు ఓపెనర్ బౌలర్ గా, ఒక మంచి ఆల్రౌండర్ గా అనేక రకమైన సేవలు అందించి కాశెట్టివాడ విజయాలలో ముఖ్యమైన పాత్ర పోషించారు. తిరుమందాస్ సత్యనారాయణ గారు, ఇతను ఒక బౌలర్. అదేవిధంగా మన మండలంలో దాదాపు ప్రతి ఒక్కరికి కూడా ఒక అడ్వకేట్ గా అందరికి కూడా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, సీనియర్ క్రికెట్ క్రీడాకారుడు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు మన మధ్యలో ఉండాల్సినటువంటి వ్యక్తులు ప్రజెంట్ మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు వారిని స్మరించుకుంటూ కాశెట్టివాడ చిరకాల మిత్రుల స్మారక క్రికెట్ టోర్నమెంట్ కాశెట్టివాడ యూత్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ టోర్నమెంట్ లో విజేతలుగా దమ్మన్నపేట్ టీం గెలవడం జరిగింది. వారికి 20,000 రూపీస్ ప్రైజ్ మనీతో పాటు 20,000 ప్రైజ్ మనీ అందించినటువంటి అందులో 18,000 రాజేష్ గారు, 2,000 నిశాంత్ గారు అందించడం జరిగింది. అదేవిధంగా రన్నర్స్ కప్ ప్రైజ్ మనీగా నిశాంత్ గారు 12,000 అందించడం జరిగింది కప్ తో పాటు. ఈ టోర్నమెంట్ విజయవంతంగా పూర్తి చేసిన ఆర్గనైజర్స్ ప్రతి ఒక్కరు, కాశెట్టివాడ మిత్ర బృందమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ టోర్నమెంట్ ముగిసిందని అందరికీ తెలియజేస్తూ అందరికి కూడా ధన్యవాదాలు. అందరికి కూడా టోర్నమెంట్ నిర్వహణ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.